హాయ్ అండి, ఇదిగోండి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, ఆయిల్ వేస్తున్నాను. కైమా మటన్ కూర చేసుకుంటున్నాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు, 2 కరివేపాకు రబ్బలు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు కోసాము. వేగిపోయాయి కదా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. వేగిపోయింది కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు 2 పెద్ద కాయలు కోసాను. ఇది కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు కైమా పసుపు ఉప్పు వేసి ఆగలించాం కదండి, కొద్దిసేపు ఉడకబెట్టాం కదా, అది వేసేస్తున్నాను. తర్వాత కొద్దిగా మసాలా పొడి వేస్తున్నాను. తర్వాత జీలకర్ర పొడి వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత కారం వేస్తున్నాను. కారం ఒక స్పూన్నర వేసాను. ముందు కొద్దిగా ఉప్పు వేసామండి, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను సరిపడంత. అన్నీ వేస్తాం కదా, కొన్ని నీళ్ళు వేస్తున్నాను. కూరకు సరిపడా నీళ్ళు వేస్తున్నాను. మటన్ కూర రెడీ అయిపోయింది, ఉడికిపోయింది కదా. మటన్ కూర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.